మీకు ఒక్క ఆఖరిగా ఒక్క మాట చెప్తున్నా. ఇటీవలే పూరి జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయి. ఎక్కడ? పూరిలో జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయి. జగన్నాథ స్వామి రథ చక్రాలు కదిలాయంటే ఈ దేశానికి పట్టిన అరిష్టం ఆ చక్రాల కింద నలిగిపోతూ ఉంటుంది. అదే విధమైనటువంటి కూటమి రథ చక్రాలు ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. ఎవరైనా అడ్డు తగలాలి, ఎవరైనా మేము అడ్డు పడతామని వస్తే చక్రాల కింద పురుగుల్లాగా నలిగిపోవడం తప్ప మీరేమీ సాధించలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎరిక్షన్ బాబే ఇక్కడ ఇన్ఛార్జ్ అని మళ్ళీ ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.